Hello hi అండి, నమస్తే. నేను మీ భాస్కర్. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఈ మనకి మనకి ఇస్తున్న ఈ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి ముఖ్య గమనికండి. ఇది ఖచ్చితంగా మీరు ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, ఈ పాయింట్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఫస్ట్ మీరు ఆల్బమ్ డిజైన్ చేయించుకున్నప్పుడు డే డేటా క్లయింట్లతో ఖచ్చితంగా ఇది సెలెక్ట్ చేయించాలండి. ఎందుకంటే ఆ ఈవెంట్ వాళ్ళదే, మీది కాదు. ఆ స్టిల్స్ కూడా పర్టికులర్ వాళ్ళ చేత సెలెక్ట్ చేయించాలి, రెగ్యులర్ ఫోటోలు ఒకటే కాదు. పక్కగా అలా సెలెక్ట్ చేయించినప్పుడు డిజైనర్తో కమ్యూనికేషన్ ఇబ్బంది ఉండదు. మీరు క్లయింట్లతో ఎప్పుడు కూడా మీరు కమ్యూనికేట్ అయ్యి ఉండండి, మీ ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉండాలి. డేటా సెలెక్షన్ అయ్యి మన ఇండివిజువల్ నిర్ణయాలతో, మన సొంత నిర్ణయాలతో మనం డేటా సెలెక్షన్ చేయకూడదు. డేటా సెలెక్షన్ చేసిన తర్వాత క్లయింట్ మీరు డేటా నీట్గా స్ప్లిట్ చేసి పెట్టుకోండి. ఆ డేటాని రెగ్యులర్ ఫొటోసు, ఫ్యామిలీ ఫొటోసు, లేకపోతే స్టిల్స్ సెపరేట్ చేయండి. అలాగే మీరు చెప్పి ఎన్ని ఎన్ని షీట్లు కావాలని అంటారు, ఎన్ని షీట్లు కావాలన్నప్పుడు నాకు ఇన్ని ఫోటోలు కావాలని చెప్తారు. ఆ ఫోటోలు కౌంట్ సరిపోతున్నాయో లేవో చూసుకోండి. అన్నీ సరిపోయాక మీరు ఈ డేటాని ఎలా పెడతారంటే, డేటాని నేను డ్రైవ్ లింక్ ఇస్తాను, లేదా మీరు డ్రైవ్ లింక్లో పంపించండి. పంపించినప్పుడు ఫైల్స్ అన్నీ మీరు మీరు ఓపెన్ ఫైల్స్ పెట్టద్దు, దాన్ని జిప్ చేయండి. విన్రా అని ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది అప్లికేషన్, దాన్ని జిప్ చేసి దాన్ని దాన్ని అప్లోడ్ చేయండి. అప్పుడు నాకు ఈజీగా ఫాస్ట్గా కూడా డౌన్లోడ్ అవుతుంది. ఇది ఆల్బమ్ డిజైనింగ్ ప్రాసెస్. అలాగే వీడియో మిక్సింగ్ కూడా డేటా ఆర్డరింగ్ చేయండి. Zero one groom making, zero two bride making, zero two haldi three, ఇలా ఆర్డరింగ్లో మీరు ఆ నెంబర్ వేసి దాని పక్కన డిజిగ్నేషన్ ఇవ్వండి ఏంటి అని. తర్వాత ఫైనల్గా అవి కూడా నీట్గా క్లియర్ కట్గా వేసి వేసుకుని దానికి సంబంధించిన మీరు శుభలేఖ, దానికి సంబంధించిన టైటిల్స్ ఏం పెట్టాలి క్లియర్ కట్గా క్లియర్ కట్గా మీరు మాకు ఇవ్వండి. లేదా లేకపోతే క్లయింట్స్తో మాకు అప్రోచ్ చేయండి. లేకపోతే మీరు ఇబ్బంది పడలేను అంటే క్లయింట్స్ నెంబర్ నాకు ఇస్తే నేను వాళ్ళతో మాట్లాడతాను. అది ఆల్బమ్ డిజైనింగ్ ఉండొచ్చు, వీడియో మిక్సింగ్ ఉండొచ్చు. నేను క్లియర్గా వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఫస్ట్ అది మీతో మీకు ఖాళీ ఉండదు, మీరు ఫోటోషూట్కి వెళ్ళిపోతానంటే ఆ రకంగా చేసినా నేను చెప్తాను. ఈ రకంగా రెండు నాకు మెర్జ్ అయ్యి నేను చెప్పిన ఫార్ములా చేయగలిగితేనే మనం ఇన్ టైంలో రెండు రోజులకి మూడు రోజులకి ఆల్బమ్ డిజైన్ ఇవ్వగలం, అలాగే వీడియో మిక్సింగ్ ఇవ్వగలం. లేదంటే చాలా రోజులు పడుతుంది, నెల పట్టొచ్చు, ఇరవై రోజులు పట్టొచ్చు, ఎన్ని రోజులైనా పట్టొచ్చు. ఈ ఫార్మేట్ని నా నన్ను అప్రోచ్ చేయవాళ్ళు ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఈ ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇది నాకు ఫార్ములా అది. ఓకే, ఉంటానండి, నమస్తే. నేను మీ భాస్కర్, సదా మీ సేవలో. నా phone number nine eight triple six nine eight seven zero nine. జై హింద్.